Hi friends, welcome to Shravani kitchen. Friends, ఇవాల్టి మన రుచికరమైన వంట kanda pulusu. అన్నంలోకి సూపర్ tasty గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు తిని ఉండకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, మంచి tasty రెసిపీ. ముందుగా kanda pulusu చేయడానికి కందగడ్డను శుభ్రంగా కడిగి కట్ చేసుకుందాం. దీన్ని ఇంగ్లీష్లో అయితే yam అంటారు. అయితే దీన్ని కట్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇది అరచేతికి కాకుండా చేతికి ఎక్కడ తగిలినా కూడా దురద వస్తుంది. సో చేతులకు మరెక్కడా తగలకుండా కట్ చేయండి. పై పొట్టంతా కట్ చేసి తీసేయండి. ఆ తరువాత చిన్న చిన్నగా కట్ చేయండి. మీరు ఎంత సైజులో పీసెస్ కావాలనుకుంటున్నారో ఆ సైజులో కట్ చేసి తీసుకోండి. ఇక్కడ నేను కాస్త చిన్నగానే కట్ చేశాను. వీటిని బౌల్లోకి తీసుకుందాం. పీసెస్ మునిగేటంత వరకు వాటర్ని యాడ్ చేయండి. ఇందులోనే కొద్దిగా ఉప్పు, చిటికెడు పసుపు వేసి ఒక 70% ఉడికించండి. మీరు వీటిని కుక్కర్లో కూడా ఉడికించొచ్చు. కుక్కర్లో అయితే 2 విజిల్స్ వరకు ఉడికించి తీసుకోండి. ఇవి ఒక 70% ఉడికాక ఈ బౌల్ని పక్కన పెట్టి మరో ప్యాన్ని తీసుకోండి. 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ కూడా అర టీ స్పూన్ చొప్పున తీసుకోండి. ఇందులోనే ఒకటి కట్ చేసిన ఉల్లిపాయను వేసి ఫ్రై చేద్దాం. కచ్చా పచ్చగా దంచిన 7-8 వెల్లుల్లిపాయలు వేసి ఫ్రై చేయండి. అలాగే కరివేపాకును కూడా యాడ్ చేయండి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక పావు టీ స్పూన్ పసుపు వేసి కలపండి. అలాగే ఒకటి కట్ చేసిన టమాటాను కూడా వేసి 1-2 నిమిషాలు ఫ్రై చేయండి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టిన కంద ముక్కలను యాడ్ చేసుకుందాం. కందలోని వాటర్ అంతా వంపేసి ఓన్లీ పీసెస్ని యాడ్ చేయండి. వీటిని కూడా 1-2 నిమిషాలు ఫ్రై చేయండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 2 టీ స్పూన్ల కారం వేసి బాగా కలపండి. కారం ఎక్కువగా తినేవారైతే మరో అర టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అరకప్పు వరకు చింతపండు పులుసును యాడ్ చేయండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండును తీసుకొని రసం తీసుకుంటే సరిపోతుంది. అలాగే గ్రేవీ కోసం కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసి ఉడికించండి. మూత పెట్టి 6-7 నిమిషాలు ఉడికించాలి. 7 నిమిషాల తర్వాత కంద చక్కగా ఉడికింది. చివరిగా కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. అంతే, tasty tasty kanda pulusu రెడీ అయిపోయింది. అన్నంలోకి best combination recipe. So friends, మీకు ఈ రెసిపీ నచ్చిందా? అయితే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే కొత్తగా చూసేవారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.